హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నిన్న వినాయక చవితి చాలా బాగా చేసుకున్నారా? నేనైతే చాలా చాలా బాగా చేసుకున్నానండి. వినాయకుడికి ఇష్టమైన మోదకాలు, లడ్డూలు అయితే నిన్న ప్రిపేర్ చేశానండి. వాటికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు శనగపిండి తీసుకొని ఒక బౌల్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇట్లా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. జస్ట్ మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇట్లా స్పూన్ పెట్టంగానే జారిపోతున్నట్టు కలుపుకోవాలి. నెక్స్ట్ ఓ స్టవ్ మీద ఒక బాండీ పెట్టి 2 కప్స్ నెయ్యి అయితే నేను తీసుకున్నానండి. ఆయిల్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే 2-3 డేస్కే లడ్డు ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది. అందుకని నెయ్యి అయితే నేను వాడాను. ఇట్లా మనం కలుపుకున్న ప్యాటర్న్ని ఇట్లా వేసుకుంటూ మరీ మాడిపోకుండా క్రిప్సీగా వచ్చేటట్టు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే మనం తీసుకోవాలి. నేనైతే పూస లడ్డు చేద్దామనుకొని ప్రిపేర్ అయ్యాను. కాకపోతే పండగ కాబట్టి అంత టైము సరిపోలేదు, అందుకని ఇట్లా వేసుకున్నాను. మన దగ్గర ప్యాటర్న్ ఎంతవరకు ఉందో అంతవరకు ఇట్లా వేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ ప్యాటర్న్ మొత్తము వేసుకొని పలుగ్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకుంటే లడ్డు అంత బాగా రాదండి, అందుకని కొద్దిగా పలుగ్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు వాటర్ పోసుకున్న తర్వాత ఒక కప్పు పంచదార వేసుకొని పంచదార అడుగు అంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత ఫుడ్ కలరు వేసుకున్నాను. నెక్స్ట్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వాటరు మరుగుతున్నప్పుడు మనకి ఇలాచీ పౌడర్ స్మెల్ మంచిగా వస్తుంది అన్నమాట. మంచిగా వస్తుంది. అప్పుడు మళ్ళీ ఇంకొకసారి షుగరు అడుగు అంటుకోకుండా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లడ్డు కోసం ప్రిపేర్ చేసుకున్న ప్యాటర్న్ దీంట్లో వేసుకొని మళ్ళీ అడుగు అంటుకోకుండా చిన్నగా కలపాలి. మరీ గరిటెని ప్రెస్ చేయకండి, ఎందుకంటే మనం పలుగ్గా వేసుకున్నాం కదా లడ్డు కోసము. మరీ ప్రెస్ చేస్తే కనుక అది మెత్తపడిపోయి లడ్డు మెత్తగా వస్తుంది. ఇట్లా చిన్నగా దగ్గరికి అయ్యేదాకా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేనైతే పుచ్చగింజలు అయితే వేసుకున్నానండి. దీంట్లో అయితే చాలా వరకు దోస గింజలు వేస్తారు, ఇంట్లో లేవు కాబట్టి నేను పుచ్చగింజలు వాడాను. తర్వాత ఆ ప్యాటర్న్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక 10 మినిట్స్ మనం దాన్ని చల్లారేటట్టు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇట్లా కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనకి కావాల్సిన సైజులో అయితే లడ్డు అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చిన్న చిన్న లడ్డూలు ప్రిపేర్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇదే ప్యాటర్న్తో నేను మోదకాలు కూడా ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చినాయి. మరీ స్వీట్గా కాకుండా, మరీ స్వీట్ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోయిందండి. కొలతలు కరెక్ట్గా సరిపోయినాయి. అదే చెప్పాను కదండి, లడ్డు ప్రిపేర్ చేశాను, మోదకాలు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చినాయండి. అసలు నేను ఇలా అనుకోలేదండి ఇంత బాగా వస్తాయని. మా ఇంట్లో అయితే చాలా బాగున్నాయి అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంట్ చేయండి. నేను ఫుడ్ ఐటెంకి ఇదే ఫస్ట్ టైము వాయిస్ ఇవ్వడము. ఏదైనా తప్పులు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్.